శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో జరిగిన గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ గారిని కలిసిన ఆమదాలవలస నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సువ్వారి గాంధీ గారు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి పలు సమస్యలపై వినతులు ఇవ్వడం జరిగింది. 1. ఆముదాలవలస నియోజకవర్గం పరిధిలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ మెటీరియల్ పనుల్లో భాగంగా మంజూరు కాబడిన 250 కోట్ల రూపాయల పనులలో చట్ట వ్యతిరేకంగా పక్క జిల్లాల నుండి కాంట్రాక్టర్ల పేరుతో స్థానిక అధికార పార్టీ నాయకులు గ్రామ పంచాయతీలను పక్కన పెట్టి స్వాహా చేస్తున్న ప్రయత్నాలను నిలుపుదల చేసి చట్టబద్ధంగా సదరు పనులను గ్రామ పంచాయతీలతో చేపట్టేలా చర్యలు చేపట్టాలని కోరడం జరిగింది. 2. ఆమదాలవలస మున్సిపాలిటీలో గల ఎంతో ప్రతిష్టాత్మకమైన లక్ష్మీ నగర్ హై స్కూల్ నందు సుమారు 1200 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గత విద్యా సంవత్సరంలో 10వ తరగతి నందు 241 మంది విద్యార్థులు హాజరుకాగా 228 మంది ఉత్తీర్ణులయ్యారని, అందులో 500 మార్కులు పైబడి 87 మంది విద్యార్థులు సాధించడం జరిగిందని, ఈ సంవత్సరం 350 మంది విద్యార్థులు ఇప్పటికే స్కూల్లో ప్రవేశాలు తీసుకోవడం జరిగిందని, అటువంటి స్కూలుకు సరియైన స్కూల్ స్థలము లేక మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. అంతేకాకుండా ఈ స్కూల్ కేవలం 6 సెంట్లు స్థలంలో నిర్వహణ జరుగుతుంది. మరియు రైల్వే స్టేషన్కు పక్కనే ఉండడం వలన తీవ్ర శబ్ద కాలుష్యాలతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. అంతేకాకుండా ప్రధాన రహదారిను అనుసరించి ఉండటం తీవ్ర ట్రాఫిక్ సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువలన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అనుసరించి ఉన్న ప్రభుత్వ స్థలాన్ని స్థానిక లక్ష్మీ నగర్ హైస్కూల్కు కేటాయించి ఆ స్కూల్ విశిష్టతను కాపాడి వారికి విశాలమైన స్థలమును కేటాయించి అందులో సరైన మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేసి మరి ఎందరో పేద విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు అవకాశం కల్పించవలసిందిగా కోరడమైనది. 3. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా మంజూరు కాబడిన బూర్జ అల్లన రోడ్డు నిర్మాణంలో ఎటువంటి భూ సేకరణ చేయకుండా ప్రైవేట్ వ్యక్తుల భూములను ధ్వంసం చేస్తూ ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తుల 56 సెంట్లు భూమి మరియు తోట ధ్వంసం చేసి రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ప్రైవేట్ వ్యక్తుల అనుమతి లేకుండా భూమిలో చొరబడి రోడ్డు వేసినందుకు సంబంధిత అధికారులపై క్రిమినల్ చర్యలు చేపట్టి వెంటనే సంబంధిత రైతులకు నష్టపరిహారాన్ని మంజూరు చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరడమైనది.
4. మొదలవలస గ్రామ పంచాయతీ పరిధిలో మంజూరు కాబడిన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సిసి రోడ్లు మరియు కాలువలు నిర్మాణానికి గ్రామ పంచాయతీ సిద్ధంగా ఉందని, అందువలన సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకు వెంటనే తగు సూచనలు జారీ చేసి గ్రామ పంచాయతీ ద్వారా పనులు జరిగేటట్లు.